ఆంధ్రప్రదేశ్ జీఎస్‌డీపీ వృద్ధిపై HODలతో సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహిస్తూ ఉన్నారు. మంత్రులు, సీనియర్ అధికారులు ఈ సమీక్షకు హాజరయ్యారు. ఐదేళ్లలో రాష్ట్రంలో అభివృద్ధి జరగలేదు అన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. కేంద్ర నిధులు గత ప్రభుత్వం అసలు సరిగ్గా వినియోగించుకోలేదు, దీనివల్ల కేంద్రం నిబంధనలను మార్చేసింది అన్నారు. ఒక పథకం నిధులు ఇంకో దానికి వాడుకోవడానికి వీలు లేకుండా చేసింది అని తెలిపారు. కేంద్ర నిధులు అధికంగా సాధించి రాష్ట్రాభివృద్ధికి పాటుపడాలి అంటూ అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి.
లాస్ట్ ఇయర్ అంటే ఐదు సంవత్సరాలు ఏ స్టేజ్కి తీసుకొచ్చారంటే లాస్ట్కి వచ్చే కొందికి సెంట్రలీ స్పాన్సర్ స్కీమ్స్ వాడుకోవడం మానేసి వాళ్ళ డబ్బులు డైవర్ట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ మార్చారు ఆంధ్రప్రదేశ్ కోసం. ఆ రూల్స్ ఏ విధంగా మార్చారంటే, మీరు ఎస్క్రో అకౌంట్ పెట్టండి, మీకు డబ్బులు ఇస్తాం, పనిచేయండి, యూసీసీ ఇవ్వండి, మళ్ళీ ఆ అకౌంట్కే పంపిస్తాం. అంటే డైవర్ట్ చేయడానికి వీలు లేకుండా కొత్త విధానం తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్ జరిగిన అవకతవకల కోసం. ఉండే అడ్మినిస్ట్రేషన్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఈ సంవత్సరం మనం మ్యాక్సిమం సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ తీసుకురావాలి. దానికి కూడా ఏం చేయాలో మనం వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది.
రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తామన్నారు సీఎం చంద్రబాబు. డబ్బులు లేవని ఆర్థిక శాఖ అధికారులు చెబుతున్నా మాట నిలబెట్టుకోవడం ముఖ్యమన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పెన్షన్లు అమలు చేస్తున్నామన్నారు. ఆదాయం కోసం ఏపీ బ్రాండ్ ని పెంచుతున్నామన్నారు ముఖ్యమంత్రి.
సంక్షేమాన్ని కొనసాగిస్తాం, ఎంపవర్మెంట్ కోసం పనిచేస్తాం, అభివృద్ధి ఫాస్ట్ ట్రాక్లో పెడతాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం. ఈ రెండు కూడా సుపరిపాలన ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు సాటిస్ఫాక్షన్ పెంచడానికి చేస్తామని ఆ రోజు చెప్పాం. ఆ రోజు ఇచ్చిన మాట మా ఫైనాన్స్ అయితే నాకు ఎవ్రీ డే డబ్బులు లేవు డబ్బులు లేవు అంటారు. మీ డబ్బులు లేకుంటే అది తర్వాత నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, దానికి ఏం చేయాలని హార్డ్ వర్క్ చేద్దాం, క్రియేట్ వర్క్ చేద్దామని నేను ఎప్పటికప్పుడు వాళ్ళని ఓవర్ రూల్ చేస్తూ ఉంటా. ఒక్క పెన్షన్ పైన బెస్ట్ డీబీటీ కంట్రీలో యాభై వేల కోట్ల రూపాయలు పేదవాళ్ళకి ఒక్క పెన్షన్ ద్వారా మనం ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇది great achievement, great satisfaction for all of us. We are all here. మనందరికీ ఉండేది పేదవాడికి మెరుగైన జీవన ప్రమాణాలు పెంచడానికి. దీనికంటే బెస్ట్ ప్రోగ్రాం లేదన్న నా ఉద్దేశం. రెండోది వెల్త్ క్రియేషన్ కోసం మనం చాలాసార్లు చెప్పాం. ఈరోజు మీరు చూస్తే A P brand very strong brand. ఇది over a period of time A P brand weak కావడమే కాకుండా డ్యామేజ్ అయ్యింది. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక వ్యక్తి వ్యక్తి యొక్క ప్రవర్తన వల్ల over a period of time ఆయన పరపతి పెరుగుతుంది.